24వ తానా మహాసభలు జూలై 3, 4, 5 తారీఖుల్లో డెట్రాయిట్ మహానగరంలో ఈసారి అంగరంగ వైభవంగా జరపబోతున్నాయండి. ఆ కార్యక్రమానికి కర్టెన్ రైజర్ ఈవెంట్గా ఈరోజు మనం హైదరాబాద్లో దస్పల్లా హోటల్లో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి విచ్చేసి మమ్మల్ని ఆనందింపజేసిన ఇక్కడున్న పెద్దలందరికీ, అతి ముఖ్యంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న నమస్కారాలండి గురుగారు మురళీమోహన్ గారికి, రాజేంద్ర ప్రసాద్ గారికి మరియు పెద్దలైనటువంటి విజయేంద్ర ప్రసాద్ గారికి, ఇంకా ఇక్కడ విచ్చేసిన సినీ ప్రముఖులందరికీ పేరు పేరున పేరు పేరున స్వాగతం, సుస్వాగతం అండి. చాలా సంతోషం, thank you అండి మా ఈ కార్యక్రమానికి విచ్చేసి మమ్మల్ని ఇంత ఆనందింపజేసినందుకు. ముఖ్యంగా తానా గురించి ఒక రెండు మాటలు చెప్పాలండి. తానాలో ఉన్న కల్చరల్, సినీ ఈవెంట్స్ ఇలాంటివన్నీ ఎన్నో కాన్ఫరెన్సెస్ గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. అతి ముఖ్యంగా తానా చేస్తున్న పనుల్ని ఇంకొకసారి మనం ఈరోజు ఈ వేదికగా మనం అనుకుందామండి. తానా ఎన్నో విధమైన సేవా కార్యక్రమాల్ని, ఎన్నో ఒక కల్చరల్ ప్రోగ్రామ్స్ని చేయడంతో పాటు చాలా సోషల్ ఎలిమెంట్స్ని తీసుకొస్తున్నారండి. ముఖ్యంగా తెలుగు భాష యొక్క ఔన్నత్యాన్ని, తెలుగు భాష యొక్క ఉపరితలాన్ని జనాలందరికీ పంచడంలో తానా ఎంతో కృషి చేస్తుందని మనందరం చెప్పుకోవచ్చు. దాంట్లో ముఖ్యంగానే తెలుగు డిక్షనరీలో ఉన్న అనేక పదాల్ని మన వాటిలో చేకూర్చడం దగ్గర కావచ్చు. అది కాకుండా తెలుగు గ్రాంధిక భాష కాదు వ్యవహారిక భాష అని చెప్పిన గిడుగు రామ్మూర్తి పంతులు గారి పేరు మీద గిడుగు రామ్మూర్తి పంతులు అవార్డ్స్ని ఎంతో మందికి, తెలుగు భాష లిటరేచర్ని కాపాడుతున్న ఎంతో మందికి అవార్డ్స్ ఇస్తూ, ఇలాంటివి కాకుండా ఫౌండేషన్ని స్థాపించి ఎంతో మంది పిల్లలకి ఆదరంగా ఉంటూ, మరి దాంతోపాటు ఎమర్జెన్సీ కేర్, అమెరికాలో ఎంతో మందికి ఎమర్జెన్సీ కేర్ని టీమ్ స్క్వేర్ అనే ఒక ప్రోగ్రాం ద్వారా అందరికీ తీసుకెళ్తున్న తానానికి, అలాంటి తానాలో ఆశ్రిత అనేది ఒక భాగం అయ్యి ఒక ఫ్యామిలీ అయినందుకు చాలా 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 సంతోషపడుతూ గర్వపడుతూ ఈ కార్యక్రమానికి మాకు అవకాశం ఇచ్చిన తానాకి, విచ్చేసిన పెద్దలందరికీ, కవర్ చేస్తున్న మీడియా వారందరికీ, మా తానా మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ఆశ్రిత టీం అందరికీ కూడా మరి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. నమస్కారం.